Welcome to CRB9 news.
అల్లూరిసీతారామరాజుజిల్లా అరకు నియోజకవర్గం ఇంజరి గ్రామం మారుమూల ఉండటం వలన అధివృద్ధి నోచుకోవడం లేదు. గతంలో ప్రభుత్వం సచివాలయలు ఏర్పాటు చేసినప్పటికీ పెదబయలులో పెట్టడం వలన గ్రామస్తులు 70 కిలోమీటర్ల దూరం వెళ్లడానికి ఇబ్బంది గురవుతున్నామని, ఇంజరీలో ఇప్పుడు మౌలిక సదుపాయాలు బాగున్నాయని, తల్లాబులో పెడితే అందరికీ అందుబాటులో ఉంటుంది. సచివాలయం, ఆధార్ సెంటర్, స్కూల్ భవనాలు, అంగనవాడి భవనాలు, రేషన్ డిపో, వైద్య శిబిరం భవనాలను తక్షణమే ఏర్పాటు చేయాలని గ్రామస్తుల బాధను అర్థం చేసుకుని ప్రభుత్వం న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుకున్నారు.
కాబట్టి గవర్నమెంట్ వారు దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మాకు ఆధార్ సెంటరు, తర్వాత సచివాలయం ఖచ్చితంగా ఇందులోనే పెట్టాలని కోరుతున్నాం. తర్వాత మళ్ళా మా ఇంజరి పంచాయతీల నుంచి ఆ వర్కులు స్టార్ట్ చేసినటువంటి రోడ్లు కూడా పూర్తి చేయాలి. అలాగే మరి తల్లాబు నుంచి సరవీధికి వెళ్ళే రోడ్డు, అలాగే తల్లాబు నుంచి సాలేబులకు, జక్కము నుంచి సాలేబుకు అందువచ్చే రోడ్డు కూడా పూర్తి చేయాలి. తర్వాత ఆ ఇంజేరి పంచాయతీ నుంచి లోపల మరి అంబిరిపాడు, జొడియపుట్టు, తర్వాత మాలసీత కోటకు కూడా ఆ స్టార్ట్ చేసినటువంటి రోడ్డు కూడా పూర్తిగా చేయాలని కోరుతున్నాం. అలాగే అదేవిధంగా తర్వాత మళ్ళీ సీసీ రోడ్లు కూడా ఖచ్చితంగా గ్రామ గ్రామానికి గవర్నమెంట్ వారు ఇవ్వాలని కోరుతున్నాం. తర్వాత అలాగే ఇల్లులు కూడా శాంక్షన్ కాబట్టి ఇల్లులు కూడా ఇప్పించాలి. తర్వాత బాత్రూములు కూడా ఇప్పించాలి. సరైనటువంటి వైద్యం కూడా మరి మా ఒక ఇంజేరి పంచాయతీ మారుమూల గ్రామంలో వైద్యం కూడా అందించలేకపోతున్నారు కాబట్టి వైద్యం కూడా అందేలాగా చేయాలని గవర్నమెంట్ వారికి మేము కోరుతున్నాము. అలాగే విద్యుత్ సరఫరా కూడా మరి సుమారుగా సరేవీధి గ్రామంలో అయితే సుమారుగా 4 నెలల పాటు విద్యుత్ లేక, కరెంటు లేక చాలా ఇక్కట్లు పడుతున్నారు కాబట్టి దానికి కూడా లైన్ మేలు వచ్చి పరిగణించి ఖచ్చితంగా ఆ కరెంట్ అందేలాగా చేయాలని మరి గ్రామస్తులుగా ఆ ఇంజేరి పంచాయతీ గ్రామస్తులుగా మేము కోరుతున్నాం. కాబట్టి గవర్నమెంట్ వీరిని దృష్టి పెట్టుకొని మీరు ఖచ్చితంగా అందించాలని కోరుతున్నాం. అదేవిధంగా తల్లాబులో మరి అంగన్వాడీ సెంటర్ కూడా పూర్తిగా అవ్వలేదు, సగం దాకా కట్టి మానేశారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా పూర్తి చేయాలని మరి తల్లాబు ఈ ఇంజేరి పంచాయతీ వాసులు ఖచ్చితంగా కోరుతున్నాం. అలాగే ఈ స్కూళ్ళు కూడా ఖచ్చితంగా మరి అమల్లోకి తీసుకురావాలి. ఇప్పుడు ఈ స్కూల్ లేని పరిస్థితుల్లో పిల్లలు కూడా రోడ్డు మీద పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ వారి నిర్ణయం తీసుకొని ఈ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా తర్వాత మళ్ళీ మెయిన్గా ఈ పింఛన్లు అప్లై చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మరి మెయిన్గా మేము చెప్తున్నది సచివాలయము, ఆధార్ సెంటర్ ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాంతంలో ఖచ్చితంగా పెట్టాలి. లేకపోతే దీని గురించి మేము ఖచ్చితంగా మేము పోరాడతాము. మీరు అమల్లోకి వచ్చేదాకా మేము పోరాడతాం మా ఇంజరి పంచాయతీ గ్రామ ప్రజలందరూ. కాబట్టి మీరు గ్రామస్తు సచివాలయ సిబ్బంది, తర్వాత గవర్నమెంట్ వారి నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా మాకు అర్థం చేసుకొని మా మధ్యలో పెట్టాలని కోరుతున్నాను. ఎందుకంటే సెల్లు టవర్ మాకు అందుబాటులో ఉంది, తర్వాత మరి అన్ని సిగ్నల్ అవైలబుల్గా ఉంది, రోడ్ అవైలబుల్గా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మా గ్రామానికి, మా ఇంజరి పంచాయతీ మారుమూల ప్రజలకి మీరు గుర్తించుకొని ఖచ్చితంగా మాకు ఆధార్ సెంటరు, సచివాలయం పెట్టాలి. అలాగే ఈ రోజుల్లో రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధరలు కూడా మాకు పెంచాలి. ఆ పెంచని లేని యెడల వలస పోయి చాలా ఇబ్బందులు, రోగాలకి పాల్పడుతున్నారు కంపెనీలకు వెళ్ళి. అది కూడా రద్దు చేయాలంటే ఖచ్చితంగా రైతులు పండించే ప్రతి పంటకు గిట్టుబాటు ధర మరి గవర్నమెంట్ వారు పెంచాలని కోరుతున్నాం. మరి ఇంతటితో నేను సెలవు తీసుకుంటూ ముగించుకుంటున్నాను.